Guntur తూర్పు నియోజకవర్గ శాసనసభ స్వతంత్ర అభ్యర్థిగా వాహేద్ శనివారం నామినేషన్ దాఖలు చేశారు. ఈ మేరకు అభిమానులతో కలిసొచ్చి ఎన్నికల రిటర్నింగ్ అధికారి చేకూరి కీర్తికి వాహేద్ నామినేషన్ పత్రాలను సమర్పించారు. రియాజ్, ముస్తఫా, నవీన్, సాగర్, నహేద్ అహ్మద్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మిత్రులారా, నేను మీ అందరి డాక్టర్ వాహిద్, Guntur తూర్పు నియోజకవర్గపు స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిని. ఈరోజే అనగా 20 ఏప్రిల్న ఇప్పుడే మన కమిషనర్ గారి ముందున నా నామినేషన్ ప్రక్రియని విజయవంతంగా ముగించుకొని బయటికి రావడం జరిగింది. సో మిత్రులారా, ఈ విధంగా నేను ఒక స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒక మెసేజ్ ఇవ్వబోతున్న సొసైటీకి. ఆ మెసేజ్ ఏంటంటే, మన సమాజానికి పట్టిన ఒక మహమ్మారి వ్యాధి ఏంటంటే ఉచితాలు. ఈ ఉచితాలు పోవాలనే ఒక ప్రొఫెసర్ ఉద్యోగం నుండి కూడా చేసుకుంటూ నేను సమాజాన్ని కాపాడనే ఉద్దేశంతో ఈ రోజున ఈ మహమ్మారి అంటే కరోనా మహమ్మారి కన్నా మోస్ట్ డేంజరస్ వ్యాధి ఏదైనా ఉందంటే ఈరోజు సమాజానికి అది ఉచిత పథకాలే. ఈ ఉచిత పథకాల వల్ల కాపాడడానికే నేను సమాజానికి ఒక Guntur తూర్పు నియోజకవర్గం నుండి స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇందు మూలంగా నేను మీ అందరితో రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, సో 1952 నుంచి ఇప్పటి వరకు మన Guntur తూర్పు నియోజకవర్గంలో కనుక గమనించినట్లయితే స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి గెలిచిన దాఖలాలు లేవు. సో ఇప్పుడైనా మనం మన స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు దాటినా కూడా మన స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థుల్ని గెలిపించుకోవడంలో విఫలమవుతున్నాం. సో ఇందు మూలంగా నేను మీ అందరికీ చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నా ఏమనగా, ఇప్పుడైనా 2024 సంవత్సరంలో సో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి అయిన డాక్టర్ వాహిద్ని మీ సంపూర్ణ మెజారిటీ ఇచ్చి నన్ను గెలిపించాల్సిన ప్రార్థిస్తున్నాను.